అంగం సైజు పెద్దగా కావడానికి నువ్వు రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుంటావు. అందులో మోస్ట్ కామన్ ఏంటి అంటే రోడ్డు పక్కన టెంట్లు వేసుకొని కూర్చుంటారు. అందులో పోగానే 20,000 30,000 ప్యాకేజ్ లాగా అడిగేసి వాళ్ళు ఏం చేస్తారంటే ఒక రకమైన ఆయిల్ ఇస్తాను, దాంతో మసాజ్ చేస్తాను, ఇంటికి పోయినాక కొన్ని పొడిలు ఇస్తాను, ఆ పొడిలు నీళ్ళలో కలుపుకొని పాలలో కలుపుకొని తాగు అని చెప్తుంటారు. ఇంకోటి ఏంటంటే ఈ ఇంటర్నెట్ వెబ్సైట్స్లలో, పోర్నోగ్రఫీ వెబ్సైట్స్లలో ఒక క్యాప్సూల్ రోజుకి 2 పూటలు వేసుకోగానే నీ అంగం ఇంత పెద్దగా అవుతుంది అని ఇస్తారు. అది చూడగానే నిరాశ నిస్పృహతో ఉన్న నీవు, అంటే అంగం చిన్నగా ఉందని బాధపడుతున్న నీకు ఒక మంచి ఆశలాగా కలుగుతుంది. నేనేమంటా అంటే ఇట్లాంటి ట్రయల్స్ అనేటి నువ్వు నీ మీద వేసుకోకుండా ఒక మంచి సజెషన్ చెప్తా విను. ఎవరైతే రోడ్డు పక్కన ఇట్లా అమ్ముతున్నారో టెంట్లు వేసుకొని వాళ్ళ దగ్గరకు ఒకసారి అడుగు, బాస్ నీ దగ్గర ఉంటుంది కదా ఈ ఆయిల్ కానీ పెయింట్ కానీ పొడులు కానీ, నువ్వు ఎప్పుడైనా వేసుకున్నావా, నీ అంగం చూపిరా బాబు అని అడుగు. ప్రేమతోటి మర్యాదతోటి అడుగు. నువ్వు కలిస్తే వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడో చూడు. ఒకవేళ నిజంగా చూపించిండు అనుకో, మోకాళ్ళ వరకు ఉన్నదో చూడు నువ్వు. అంటే వాడు రోజు ఆయిల్ పూసుకుంటుంటాడు, రోజు పొడిలు కలుపుకుంటుంటే మోకాళ్ళ వరకు వస్తుంది అంగం. అప్పుడు ఏంటి, ప్యాంట్కి 2 షెల్ఫ్స్ ఉంటాయి కదా కింద కాళ్ళు వేసుకోవడానికి, రైట్ లెగ్ లెఫ్ట్ లెగ్, వాడు ఇంకొకటి స్పెషల్ గుట్టించుకోవాలి, దేనికి తెలుసా, ఆ మూడోది అంగం పెట్టుకోవడానికి అందులో. సో అట్లాంటి పాసిబుల్ కాదు. నేను ఈ వీడియోలో అంగం యాక్చువల్గా ఎలా పెద్దగా అవుతుంది అనేది క్లియర్గా చెప్తాను. టాప్ 2 సీక్రెట్స్ మంచిగా విను.